కొండారెడ్డిపల్లి కోటపై ఏకగ్రీవ జెండా, సర్పంచ్గా వెంకటయ్యకు పట్టాభిషేకం. నాగర్కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామం మరోమారు వార్తల్లోకెక్కింది. సర్పంచ్ పదవి కోసం జరిగిన ఎన్నికల్లో ఎస్సీ జనరల్ రిజర్వేషన్ కేటగిరీలో కేవలం ఒక్క నామినేషన్ మాత్రమే వచ్చింది. దీంతో మల్లెపాకుల వెంకటయ్య మోహన్ను నియమ నిబంధనల ప్రకారంగా ఏకగ్రీవంగా సర్పంచ్గా ప్రకటించారు. గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో మల్లెపాకుల వెంకటయ్యను అభినందిస్తూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎన్నిక ప్రక్రియ సజావుగానే సాగిందని, గ్రామంలో ఏ విధమైన వివాదాలు నెలకొనలేదని అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి స్వగ్రామంలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ఐక్యతకు ఇది నిదర్శనంగా నిలిచిందని గ్రామ పెద్దలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా మల్లెపాకుల వెంకటయ్య మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరిది సహకారం అవసరమని, ముఖ్యమంత్రి సహకారంతో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కొండారెడ్డిపల్లి కోటపై ఏకగ్రీవ జెండా, సర్పంచ్గా వెంకటయ్యకు పట్టాభిషేకం. నాగర్కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామం మరోమారు వార్తల్లోకెక్కింది. సర్పంచ్ పదవి కోసం జరిగిన ఎన్నికల్లో ఎస్సీ జనరల్ రిజర్వేషన్ కేటగిరీలో కేవలం ఒక్క నామినేషన్ మాత్రమే వచ్చింది. దీంతో మల్లెపాకుల వెంకటయ్య మోహన్ను నియమ నిబంధనల ప్రకారంగా ఏకగ్రీవంగా సర్పంచ్గా ప్రకటించారు. గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో మల్లెపాకుల వెంకటయ్యను అభినందిస్తూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎన్నిక ప్రక్రియ సజావుగానే సాగిందని, గ్రామంలో ఏ విధమైన వివాదాలు నెలకొనలేదని అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి స్వగ్రామంలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ఐక్యతకు ఇది నిదర్శనంగా నిలిచిందని గ్రామ పెద్దలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా మల్లెపాకుల వెంకటయ్య మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరిది సహకారం అవసరమని, ముఖ్యమంత్రి సహకారంతో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి స్వగ్రామంలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ఐక్యతకు ఇది నిదర్శనంగా నిలిచిందని గ్రామ పెద్దలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా మల్లెపాకుల వెంకటయ్య మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరిది సహకారం అవసరమని, ముఖ్యమంత్రి సహకారంతో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నేను మల్లెపాకుల వెంకటయ్య నా పేరు. ఈ గ్రామంలో పుట్టి పుట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నా మీద నమ్మకం ఉంచి నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్ని ఎన్నుకున్నందుకు మా సీఎం సార్కు, మా కేవీ రెడ్డి సార్కు, ఎల్లవేళలా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మా గ్రామాభివృద్ధికి తోడ్పడతానని నేను ఫస్ట్ మా సార్తో, కేవీఎం సార్తో జల సాధన సమితి అని ఆ, పెట్టి జల కృష్ణా జలాల కోసం ఈ కాలువ నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు ఎల్లూరుకి వెళ్ళి లిఫ్ట్ ఇరిగేషన్ ఉందా, దానికోసము సారు పది పదిహేను రోజులు నిరాహార దీక్ష చేసిండు. ఆ టైంలో జనాల ఆ, ప్రతి ఒక్క విలేజ్కి పోయి ఉమ్, ప్రతి ఒక్క పౌరునిగా ఆ, గ్రామస్తులను కలిసి కదిలించి పోరాటాలు ఉధృతంగా చేసినాము, ధర్నాలు చేసినాము, రాస్తారోకలు చేసినాము. దానివల్లనే ఈరోజు ఈ- ఈ జలాలు, కృష్ణా జలాలు మన ఏరియాకు వచ్చినాయి. సారు మా మేము ప్రజల సహకారంతో సారు ఆధ్వర్యంలో చేసినాం. తర్వాత నన్ను సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా సా మా సా కేవీ రెడ్డి సార్కు, మా సీఎం సార్కు కృతజ్ఞతలు తెలుపు గ్రామ ప్రజలందరికీ.